లోక్సభ ఎన్నికల్లో మతతత్వ బీజేపీ పార్టీని కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని.
కాపాడుకుందాం, కాపాడుకుందాం. భారత్ బచావో, దేశ్ బచావో. భారత్ బచావో, బీజేపీ హటావో. భారత్ బచావో, బీజేపీ హటావో.
కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం ప్రజాస్వామ్యాన్ని, ఓడిద్దాం మతోన్మాద బీజేపీని, కాపాడుకుందాం ప్రజాస్వామిక హక్కులను.
ఒక మతోన్మాద బీజేపీ ఒకవైపు, లౌకిక పార్టీలన్నీ కూడా ఒకవైపు అని భావించాల్సిన అవసరం లేదు. కానీ ఇక్కడ చాలా ప్రమాదపు అంచుల్లో ఉన్నది మన ప్రజాస్వామ్యం అనుకునేటువంటి వ్యవస్థ. ఎందుకంటే భారత రాజ్యాంగం యొక్క హక్కులనే కాలరాసేటువంటి వ్యవస్థ రాబోతున్నది. ఇవాళ అభివృద్ధి గురించి మాట్లాడకుండా కేవలం మతం గురించి మాట్లాడేటువంటి ఒక ఫాసిస్టు శక్తులు ఉంటే మా వైపు ఉండండి, లేకుంటే ఎదుటి వారి వైపు ఉండండి, మా వైపు అంటే ధర్మం వైపు ఉండండి, లేదా మాకు శత్రువులు అనేటువంటి అర్బన్ నక్సలైట్ల వైపు ఉండండి అనేటువంటి ఒక నినాదాన్ని తీసుకొస్తున్నారు. ఇది చాలా దుర్మార్గమైనటువంటి పరిపాలనా విధానం. కనుక దీన్ని మేము ఖండిస్తూ ఉన్నాం. మనల్ని మనం కాపాడుకోవాలంటే తప్పనిసరిగా ఈ దేశంలో ఉన్నటువంటి 90% ప్రజలు ఎవరైతే దళితులు, ఆదివాసీలు, ముస్లిం మైనారిటీలు, స్త్రీలు, వెనుకబడినటువంటి వర్గాల వారు ఒక్కసారి ఆలోచించవలసినటువంటి సందర్భం ఈనాడు ఉన్నది. మనల్ని మనం గెలిపించుకోవాలంటే బీజేపీని తప్పనిసరిగా ఓడించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.